ప్రింట్ మరియు ప్రెస్ మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు జరుగుతుంది మనం అందరి కళ్ళారా చూస్తున్నాం. గవర్నమెంట్ రాకముందు, పోయిన ఎలక్షన్స్ ముందు సంపద సృష్టిస్తున్నారు, సంపద సృష్టి మాకే తెలుస్తున్నారు. కానీ ఇప్పుడు చేసేదేంటి? ఉన్న సంపదను అమ్మేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ హయాంలో కట్టిన మెడికల్ కాలేజీలని ప్రైవేటుకి అమ్మేసి, ప్రైవేటీకరణ అని చెప్పేసి ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తున్నారు, తాకట్టు పెడుతున్నారు. సుమారు ఒక్కొక్క మెడికల్ కాలేజీ కనీసం 50 ఎకరాల్లో ఉంటుంది. ఒక్కో ఎకరం ఎట్లా కాదన్నా కోటి 2 కోట్లు ఉంటుంది. అంటే ఒక్కొక్క మెడికల్ కాలేజీ 50 నుంచి 100 కోట్లుగా స్థలం ఆస్తి, స్థలం రేటే, పైగా దానికి పెట్టిన ఖర్చు, ఇవన్నీ ప్రైవేట్కి మరి ఎంతకిస్తున్నారు? మొన్న ఎకరం కోట్లు ఖరీదు చేసే ఎకరాలు 99 పైసలకి, 100 రూపాయలకి, 100 రూపాయలకి ఇచ్చారు, 99 రూపాయలకి ఇచ్చారు. మరి ఇది ఎంత ఇస్తున్నారో తెలియదు. సంపద సృష్టిస్తారని చెప్పి ఉన్నది మొత్తం అమ్మేస్తున్నారు, ఉన్నది మొత్తం ప్రైవేటులకి ఇచ్చేస్తున్నారు. అది మరీ ఘోరం. అందులోనూ మెడికల్ కాలేజీలు, ఎవరైనా ఒక పేద విద్యార్థి మెడికల్ సీటు తెచ్చుకొని ఒక మెడిసిన్ చదవాలంటే కోట్లతో కూడుకుంది. ఒక్కొక్క ఎంబీబీఎస్ సీట్ కానివ్వండి, ఒక పీజీ సీట్ కానీ చేయాలంటే అన్ని కోట్లలో ఉన్నాయి ఖర్చు. అంత ఖర్చు పెట్టి చదవలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. మన దేశంలో
నాగార్జున యాదవ్ గారిని వేదిక మీద రావాలి.
చాలామంది విద్యార్థులు మెడిసిన్ చదవగల బుద్ధి ఉండి, అంత మేధస్సు ఉండి, డబ్బులు లేక, స్తోమత లేక, చదవలేక బయట దేశాలకు వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు. మీరు మొన్న చూసినారు, రష్యాకో లేకపోతే జర్మనీకో చైనాకో వెళ్ళి వాళ్ళకి చదువుకుని వచ్చి వాళ్ళు అక్కడ పడ్డ కష్టాలకి అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు మళ్ళీ 2 సంవత్సరాలు చేయాలి PG, house surgency, government hospital 2 సంవత్సరాలు వర్క్ చేయాలని చెప్పి ఆంక్షలు పెట్టి వాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. అలా ఆ మాత్రంగా కట్టుకోలేక అందరం పోలేక ఉన్న వాళ్ళు మరెన్నో మంది, ఎంతో మంది ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజీలు మన జగనన్న తీసుకొచ్చారు. సుమారు 2000 సీట్లు పైన ఉంటాయండి 17 మెడికల్ కాలేజీలు అంటే సంవత్సరానికి 2000 మంది డాక్టర్లు బయటకు వస్తారు. మెయిన్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు బయటకు వచ్చే వాళ్ళలో ఎక్కువ శాతం మంది పేద విద్యార్థులే.
మరి ఇప్పుడు వాళ్ళందరి ఆశ కళ్ళకి గండు పెట్టినట్టే కదా. అంతమంది పేద విద్యార్థులు వాళ్ళ ఆశల్ని, వాళ్ళ ఆలోచన మొత్తానికి నీళ్లు చల్లినట్టే కదా. వాళ్ళందరూ ఇప్పుడు ఖచ్చితంగా బాధపడుతున్నారు. మొన్న జరిగిన నీట్ ఎగ్జామ్లో ఈ కాలేజ్లో జాయిన్ అయితే ఎంతమంది సీట్లు వచ్చిండేవి? గత సంవత్సరం కాలం నుంచి పనులు ఆపేసి అవి పక్కన పెట్టేశారు. అవి జరిగినట్టు ఇప్పుడు మెడికల్ కాలేజ్ ఓపెన్, మొన్న ఎంట్రన్స్కి ఓపెన్ అయ్యి ఉండేవి, కనీసం 1000 మంది పైన జాయిన్ అయ్యి ఉండేవాళ్ళు. అన్నీ రెడీ కాకపోయినా కొన్ని రెడీ అయినా ఇంకో 1000 సీట్లు పెరిగాయి. అంతమంది ఇప్పుడు మనం పోగొట్టినట్టే. ఒక పక్క ఆరోగ్యపరంగా మన విజయవాడ చూసాం, డయేరియా అని చెప్పి ఒక ఏరియాలోనే, అంటే ఒక ఆర్ఆర్, కొత్త ఆర్ఆర్ రాజరాజేశ్వరి నగర్లోనే సుమారు వాళ్ళు ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన లెక్క 260 ఉంది. నేను కళ్ళారా చూశాను. నేను ఒక 2 రోడ్లు తిరిగితే, 2 స్ట్రీట్స్ తిరుగుతూనే సుమారు 400-500 మంది పైన పేషెంట్లు ఉన్నారు. ప్రతి ఇంటికి 4-5 చెప్పారు. అంటే వైద్యపరంగా అక్కడ ఫెయిల్ అయింది ప్రభుత్వం. మొన్న గుంటూరు జిల్లా తొలపాలెంలో 40 మంది చచ్చిపోయారు. జ్వరం ఏంటి, ఇంకా ఇప్పటికి కూడా పూర్తిగా దేనివల్ల జరుగుతుంది ఏంటని రిపోర్ట్స్ ఇంకా తీసుకురాలేకపోయారు. రిపోర్ట్స్ ఇంకా పూర్తిగా కన్ఫర్మ్ కాలేదు. ఆల్మోస్ట్ నెల దాటుతుంది. 40 మంది దాకా చచ్చిపోయారు అందులో. ఇంకా ఎంతమంది బాధపడతారు. అందులోనూ చచ్చిపోయిన వాళ్ళు ఎక్కువ ఒక కాలనీకి సంబంధించిన వాళ్ళే. అంటే అక్కడ హెల్త్ కేర్, ఆ ఊర్లో కూడా చిన్న క్లినిక్ ఉంది. మన టైంలో జరిగిన విలేజ్ క్లినిక్ ఇప్పుడు రన్ కాకపోవడం వల్ల జరిగింది. అక్కడ హెల్త్ సెక్టార్లో మీరు ఫెయిల్ అయ్యారు. గుంటూరులో కొత్తగా కుక్క వైరస్ అని చెప్పి అందులో ఒక 4 అడ్మిట్ అయ్యారని చెప్పి తెలిసింది. ఈ రకంగా చూసుకుని పోతే హెల్త్ పరంగా చాలా బ్యాక్వర్డ్కి వెళ్తున్నాం. అంటే మరి ఇంతకుముందున్న గవర్నమెంట్కి ఇప్పుడున్న గవర్నమెంట్కి ఎంత వ్యత్యాసం ఉందో ప్రతి ఒక్కరు కళ్ళలా చూస్తున్నారు. పిడుగురాల్లో మన జిల్లాలో పిడుగురాల్లో మెడికల్ కాలేజీ ఆల్మోస్ట్ 85% పూర్తయ్యి పనులు అయిపోయినాయి గత 15 అంటే సంవత్సరాల కాలంగా. అది పూర్తయిన ఉంటే ఎంతమందికి వైద్యం అందేది? మీరు చూసినట్టుదే గురజాల కానీ మాచర్ల కానీ మనకి దగ్గరలో మన పిడుగురాళ్ళ కానీ నర్సరావుపేట దగ్గరలో మెడికల్ కాలేజ్ ఒకటే ఉంది. 600 పడకల మెడికల్ కాలేజ్ అది. అంత పెద్ద హాస్పిటల్ ఎంతమందికి వైద్యాలు ఇచ్చేది? అది ఇప్పుడు పూర్తయి ఉంటే ఎంతమంది ప్రాణాలు కాపాడేది? మనం ఎంతోమంది చూస్తున్నాం. ఇక్కడ నుంచి గుంటూరు దాకా వెళ్ళలేక దారిలో మధ్యలో ఎక్స్పైర్ అయ్యేవాళ్ళని, దారి మధ్యలో టైంకి వైద్యం అందక చనిపోయే వాళ్ళని చూస్తున్నాం. అలాంటి వాళ్ళు ఎంతమంది బతికుండేవాళ్ళు, ఎంతమందికి ప్రాణం పోసేది కాలేజీ? అట్లాంటి మెడికల్ కాలేజీని ఇప్పటిదాకా నెగ్లెక్ట్ చేసి ఇప్పుడు అది అట్లాంటి మెడికల్ కాలేజ్ అన్నింటినీ ప్రైవేట్కి ఇస్తున్నామంటే అది ఎంత బాధాకరం. మన రాష్ట్రంలో సగం వైద్యపరంగా వైద్యం అందలేని వాళ్ళు సగం మంది పేద పేద జన అంటే పోవర్టీ లైన్ కింద వాళ్ళే. ఈ మెడికల్ హాస్పిటల్, ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వస్తే హాస్పిటల్ రన్ అయితే వాళ్ళకి మెయిన్గా ఉపయోగపడేది. ఆరోగ్యశ్రీ అంటారా, ఎటు వెనక్కి వెళ్ళిపోయింది. ఆరోగ్యశ్రీ డబ్బులు ఇవ్వట్లేదు అని హాస్పిటల్స్ తీసుకోవట్లేదు పేషెంట్ని. మొన్న ప్రెస్ రిపోర్ట్ రిలీజ్ చేశారు, ఒక ప్రెస్ మీట్ ఇచ్చారు, మేము ఓపీలు బంద్ చేస్తామని చెప్పి. ఇంకొన్ని రోజుల్లో ఇన్ఫెక్షన్స్, ఆపరేషన్ ఇన్ఫెక్షన్ కానీ అత్యవసర అవసరాలు కూడా ఆపేస్తామని చెప్పి ఇచ్చారు. మరి అది జరిగితే ఇప్పుడున్న వైద్యం కూడా పేదవాళ్ళకి జరగట్లేదు, అది కూడా అందదు. అది కూడా ఆరోగ్యశ్రీ కూడా ప్రైవేట్ ఏరియాకి ఇచ్చేస్తామని చెప్పారు, అది కూడా 2-3 నెలల్లో జరుగుతుందంటున్నారు. మరి అది జరిగితే ఇప్పుడు అందేది కూడా అందదు. ఇంకా అటు హాస్పిటల్స్ పరంగా వాళ్ళు డబ్బులు యొక్క వాళ్ళని ఇబ్బంది పడుతున్నారు, ఇక జనాలకి వైద్యం దొరకకుండా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. మీ ఇప్పుడున్న గవర్నమెంట్లో చూస్తుంటే ఏ ఒక్క డిపార్ట్మెంట్ ఏ ఒక్కరు సాటిస్ఫై లేరు. రైతులు వాళ్ళ కష్టాలు చెప్పలేని, అటు యూరియా దొరకట్లేదు, యూరియా సరిపడిన యూరియా అందించలేకపోతున్నారు. వాళ్ళు ఏంటిని అడిగితే మీరు రైతుల మనుషులా కాదా పశువులా అడుగుతున్నారు, రైతుల గుండాలని అడుగుతున్నారు. స్టూడెంట్స్కి కాలేజ్ దూరం చేస్తున్నారు, పేద ప్రజలకి వైద్యం దూరం చేస్తున్నారు, ఉద్యోగాలు ఇస్తున్నారు. అయ్యి కొత్త ఉద్యోగాలు ఎక్కడ ఏం రాలేదు. వచ్చిన రాగానే ప్రతి ఒక్కరికి ఒకవేళ ఉద్యోగం ఇవ్వలేకపోతే నెలకి 3,000 ఇస్తున్నారు, అది లేదు. ఏ ఒక్క రంగం ముందుకెళ్ళట్లేదు ఈ గవర్నమెంట్లో. వాళ్ళు చెప్పిన ఏది ఒక్కటి కూడా ఇంతవరకు జరగలేదు, జరిగినట్టు కూడా కనిపించలేదు. మేము ప్రభుత్వం కోరుతుంది ఒకటే, మీరు కొత్తగా సంపద సృష్టిస్తామని చెప్తారు, అదేం లేదు. ఇటు ఉన్నదాన్ని అమ్మకుండా, ఉన్నదాన్ని తాకట్టు పెట్టకుండా ఆ మెడికల్ కాలేజెస్ని కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ రన్ చేస్తే పేద విద్యార్థులు కానీ పేద ప్రజలకి చాలా ఉపయోగపడుతుంది. వాటి జోలికి పోవద్దు. దయచేసి మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజేషన్ చేయడం ఆపేయండి. ఇప్పటికైనా ఒకసారి మరీ అందరూ ఆలోచించుకొని ఈ ప్రైవేటైజేషన్, మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజేషన్ చేయడం దయచేసి ఆపేయండి. Thank you.